కష్టాలు మన ఇంటికి వచ్చే చుట్టాల వంటివి అనుకో, గొడవ తీరిపోతుంది. చుట్టాలు వచ్చిన చుట్టాలు నెలల తరబడి ఉండిపోరు కదా. ఒకరోజో, రెండు రోజులో, వారం రోజులో, నెలనో అంతే. వచ్చిన వాళ్ళు వెళ్ళిపోతారు. కష్టాలు కూడా అంతే, నిన్ను పలకరించి అది చేయాల్సిన తమాషా చేసిపోతుంది. నీకు కావాల్సిన అనుభవాన్ని నేర్చిపోతుంది. అప్పటి వరకు ఫ్రెండ్స్ అని, నేస్తాలని రాసుకొని పూసుకొని తిరిగిన వాళ్ళు నీకు కష్టం వచ్చినప్పుడు నిజంగా నిన్ను పలకరించడానికి వస్తారా రాదా? వస్తే పర్లేదు, you can continue. రాలేదనుకో గొడవ లేదు, ఎందుకంటే తర్వాత నువ్వు మారిపోతావు కదా. అనుకోకుండా ఆపద వచ్చింది, దాన్ని ఎలా సంపదగా మార్చుకోవాలని నేర్పు మనలో ఉండాలి, అంతే. అట్లా ఉంటే ఏంటిదంటే ఒత్తిడి, ప్రెషర్ అనేది కరిగి నీరులా వెళ్ళిపోతుంది. భారతీయులుగా పుట్టడం మన అదృష్టం. ఎందుకంటే మనకు గొప్ప గొప్ప గ్రంథాలు భగవద్గీత, రామాయణం, మహాభారతం ఇట్లాంటివి మనకు వారసత్వంగా పుట్టుకతోనే వచ్చినాయి. అవి గొప్ప సంపదే కదా. సీతమ్మ అనుభవించిన కష్టాన్ని ఒక్కసారి గుర్తుకు తెచ్చుకోండి. మన వనవాసంలో కట్టుబట్టలతో ఉండిపోయింది. రాముడు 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 వరకు కొంతలో కొంత నయం, ఎందుకంటే తన బాధను షేర్ చేసుకోవడానికి లక్ష్మణుడో, హనుమంతుడో, సుగ్రీవుడో, వానరులో ఇలా చాలామంది ఉన్నారు. కానీ సీతాదేవికి అలా లేదే, తన బాధను చెప్పుకోవడానికి ఎవ్వరూ లేరు. మన బాధను చెప్పుకోవడానికి ఒక మనిషి ఉంటే కొంతలో కొంత సగం బాధ తీరిపోతుంది. కానీ అశోకవనంలో కేవలం శోకంతోనే చుట్టూ సూటిపోటి మాటలతో, వికృత చేష్టలతో విసిగెత్తిచ్చే రాక్షసుల మధ్యలో ఒక్కతే కుమిలి కుమిలి కొన్ని నెలల, కొన్ని సంవత్సరాల తరబడి బాధను ఓర్చుకున్నదే తప్ప ఎప్పుడు తన ధైర్యాన్ని వదులుకోలేదు. ఇలాంటి ఇన్స్పైర్డ్ స్టోరీస్ చదవడం వల్ల ఏంటిదంటే మనం అనుభవిస్తున్న బాధలు ఇంతకన్నా గొప్పవా అనేది బేరీజు చేసుకోవడానికి కుదురుతుంది. మనం అనుభవించే బాధలు సీతాదేవి పడ్డ బాధలలో పోల్చుకోవడానికే సరిపోవు, చిన్న చిన్న వాటివి. సో మనం వాటి నుండి మనం ఎంతో ధైర్యం తెచ్చుకోవచ్చు. చిన్న చితక బాధలకే సూసైడ్ లాంటి ఆలోచనలు చేసే ఎంతోమంది యువత కానీ, విద్యార్థి లోకం కానీ ఇలాంటి మన భారతీయ ఇతిహాసాలు చదవడం వల్ల చాలా ఇన్స్పైర్డ్గా బయటకు వచ్చి మళ్ళీ జీవితాన్ని కొత్తగా ప్రారంభించి నూతన ఉత్సాహంతో మళ్ళీ జీవితాన్ని మొదలుపెట్టే అవకాశం దొరుకుతుంది. Thank you.